అందరికీ నమస్కారం. నా పేరు జి ramanna, DYFI రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ఇంటర్ బోర్డుకు సంబంధించి అతిథి లెక్చరర్ల పేరుతో, అతిథి అధ్యాపకుల పేరుతో ఈరోజు దాదాపు 957 మందిని తీసుకుంటామని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇప్పటికే ఆ కసరత్తు రాష్ట్రంలో ప్రారంభమైంది. దాదాపు రాష్ట్రంలో 476 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. దాదాపు ఈ గత 2 ఏళ్ల నుంచి సగటున విద్యార్థి సంఖ్య అనుగుణంగా దాదాపు 6,116 లెక్చరర్ పోస్టులు ఉండాల్సింది. ఇందులో కేవలం 2,100 మాత్రమే ఈరోజు రెగ్యులర్ పోస్టులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. దాదాపు 3,619 పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిలో ఈరోజు లెక్చరర్ పోస్టులు ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయి. మేము అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇప్పటికే లక్షలాది మంది నిరుద్యోగులు పీజీ పూర్తి చేసుకుని మాకు నోటిఫికేషన్ వస్తుంది, మేము లెక్చరర్స్ అవుతామని చెప్పి కళ్ళగంటూ గత 5-6 ఏళ్ల నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఒక బానిసత్వ విధానాన్ని, అంటే ఈరోజు అతిథి ఫ్యాకల్టీ ఏదైతే అతిథి లెక్చరర్ పేరు పెట్టారో ఇందులో ఏమీ అతిథి లేదు, అంత మోసం తప్ప ఇంకోటి కాదు. ఎంచేతనంటే గంటకు 150 రూపాయలు ఇస్తారంట, దాదాపు సంవత్సరంలో 10 నెలలు ఇస్తారు. ఇందులో 10,000 మించకుండా, అంటే గరిష్టంగా 10,000 ఇస్తామని చెప్పి నోటిఫికేషన్లో చెప్పడం అంటేనే ఇది శ్రమ దోపిడీ, బానిసత్వం, నిరుద్యోగుల్ని నయవంచన చేయడం తప్ప ఇంకోటి కాదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విద్యార్థి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు దాదాపు 3,000 నుంచి 4,000 వరకు విలువ చేసేటువంటి పుస్తకాలు, నోట్స్ ఎన్ని ఇచ్చి ఉన్నారు, స్వాగతిస్తున్నాం. కానీ విద్యార్థి సంఖ్యకు అనుగుణంగా ఈరోజు లెక్చరర్ పోస్టులు భర్తీ చేయకపోతే విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుంది? ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, పేదలు ఈరోజు ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు వస్తున్నారు. వారికి సరైన లెక్చరర్ లేకపోతే వాళ్ళు ఆ చదువు పట్ల, ఆ సబ్జెక్ట్ పట్ల ప్రావీణ్యం ఎలా వస్తుంది, దాని మీద పట్టు ఎలా వస్తుందని చెప్పి మేము అడుగుతున్నాం. దీని మీద ఇప్పటికే DYFI భారత ప్రజాతంత్ర యువజన సమైక్య రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద చర్చ చేయబోతున్నాం. ఈరోజు నిన్న ఒక లేఖ రాసాం బహిరంగంగా విద్యాశాఖ మంత్రి గారికి, అలాగే ఈరోజు విద్యా బోర్డు సెక్రటరీ గారిని గెలిచాం. ప్రభుత్వం వెంటనే దిగొచ్చి నోటిఫికేషన్ కనుక ఇవ్వకపోతే మాత్రం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. తక్షణ రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని అటు విద్యార్థులకు ఇటు నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వ రంగంలో దాదాపు 1000కి పైగా పోస్టులు ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం ఖాళీలు ఉన్నాయి. వాటన్నింటినీ నోటిఫికేషన్ శాశ్వత ప్రాతిపదికన భర్తీ చేయమని చెప్పి DYFIగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.